తిరుమల పరకామణిలో ఓ మఠం తరపున పనిచేసిన రవికుమార్ అనే వ్యక్తిపై విదేశీ కరెన్సీని పక్కదోవ పట్టించారనే ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ హయాంలో రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన విదేశీ కరెన్సీని లెక్కిస్తూ అందులో కొన్ని నోట్లను పంచలో ప్రత్యేకంగా కుట్టించుకున్న అరలో దాచుకున్నాడు. అతని కదలికలపై అనుమానం వచ్చి సిబ్బంది తనిఖీ చేయగా పట్టుబడ్డాడు. దీనిపై అప్పటి ఏవీఎస్ఓ ఫిర్యాదు చేయడంతో రవికుమార్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అసలు దొరికింది నూట పన్నెండు నోట్లని రికార్డుల్లో తొమ్మిది నోట్లే చూపించారనే ఆరోపణలు వచ్చాయి. ఇలా చాలా కాలంగా పరకామణిలో చేతివాటం చూపించి కాజేసిన సొమ్ముతో రవికుమార్ కోట్లకు పడగలెత్తాడని ఆరోపణలున్నాయి. ఈ విషయం తెలుసుకున్న వైసీపీలోని కొందరు పెద్దలు లోక్ అదాలత్లో కేసును రాజీ చేయించి అతడి ఆస్తులను కొట్టేసినట్లు చెబుతున్నారు. కొన్ని ఆస్తులను